Hi friends, welcome to H N R Job Updates. ఈరోజు మనం వచ్చేసి గ్రూప్ టూకి సంబంధించినటువంటి కేసు గురించి డిస్కషన్ చేద్దాం. ఈరోజు గ్రూప్ టూ రోస్టర్ పాయింట్ కేసుపై వాదనలు అయితే జరగడం జరిగింది. అలాగే నెక్స్ట్ హియరింగ్ డేట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఈ రెండు పాయింట్స్ గురించి అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం ద్వారా వీడియో అయితే ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఓకే, ఇక డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ గతంలో జరిగినటువంటి ఏదైతే హీరింగ్ జరిగిందో మనకు లాస్ట్ హీరింగ్, దానికి కంటిన్యూషన్గా పిటిషనర్ తరపునటువంటి లాయర్ గారు అయితే వాదనలు చాలా చక్కగా వినిపించడం అయితే జరిగిందనమాట. ఈరోజు కూడా మెయిన్గా ఈరోజు కూడా పిటిషనర్ తరపున లాయరు రోస్టర్ పాయింట్కి సంబంధించిన తప్పుల గురించే ఎత్తి చూపుతూ వాదనలు అయితే చాలా చక్కగా వినిపించడం జరిగింది. అలాగే దీనికి సంబంధించినటువంటి వాదనలు అయితే కేవలం పిటిషనర్ తరపున లాయర్లు మాత్రమే వినిపించారు. అపోజిషన్ I mean గవర్నమెంట్కి సంబంధించినటువంటి వారికైతే ఈరోజు అవకాశం రాలేదు. నెక్స్ట్ హీరింగ్ వచ్చేసి మనకు ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ అనగా సోమవారానికి అయితే వాయిదా వేయడం జరిగిందనమాట. అలాగే ఆ రోజు కూడా మనకైతే పిటిషనర్ తరపునటువంటి వాదనలు వినిపించే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ వాదనలు ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఈ రోజు అయితే మనకు టైం అనేది అయిపోవడం వలన జడ్జి గారు అయితే మన కేసును అయితే ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్కి అయితే వాయిదా వేయడం జరిగిందనమాట. పిటిషనర్ తరపున లాయర్ కూడా కంప్లీట్గా అయితే వాదనలు వినిపించలేకపోయారు. So next April twenty first అంటే సోమవారం వచ్చేసి పిటిషనర్ తరపున వా తరపున లాయర్ గారే ఇంకా వాదనలు వినిపించే అవకాశం ఉంది. ఆ తర్వాత ఈ వాదనలన్నీ పిటిషనర్ తరపున వాదనలు కంప్లీట్ అయిన తర్వాత గవర్నమెంట్కి అయితే అవకాశం ఇస్తారు. గవర్నమెంట్ తరపున లాయర్ గారు ఏవైతే వాదనలు చేస్తారో, కౌంటర్ ఫైల్లో ఉన్న అంశాలు ఏమైతే ఉన్నాయో వాటిని లేవనెత్తారో వాటిని చూసిన తర్వాత ఈ కేసుపై ఒక అవగాహన అయితే వచ్చే అవకాశం ఉందన్నమాట. స్పెషల్గా అయితే జిఏడే వారు సబ్మిట్ చేసినటువంటి కౌంటర్ ఫైల్లో ఉన్నటువంటి అంశాలు ఏంటి అనే విషయం అయితే మనకు గవర్నమెంట్ తరపునటువంటి లాయర్ వాదనలు వినిపించిన తర్వాత మనకైతే తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ పిటిషనర్ తరపున లాయర్ అయితే వాదనలు చాలా చక్కగా వినిపిస్తున్నారు. గవర్నమెంట్ తరపునటువంటి లాయర్ గారు వాదనలు వినిపించిన తర్వాత మన కేసు అయితే ఒక అవగాహన వచ్చే అవకాశం ఉందన్నమాట. ఏది ఏమైనప్పటికీ ఈ కేసు అయితే చాలా త్వరగా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు పరిస్థితిని బట్టి చూస్తున్నట్లయితే ఈ కేసు చాలా స్పీడ్గా మూవ్ అవుతుంది. నెక్స్ట్ సోమవారం వచ్చేసి అయితే మ్యాక్సిమం పిటిషనర్ తరపున వాదనలు జరుగుతుంది. ఆ నే ఆ నెక్స్ట్ హీరింగ్లో వచ్చేసి మనకు గవర్నమెంట్ తరపున లాయర్ గారు అయితే వాదనలు వినిపించే అవకాశం ఉందన్నమాట. ఫైనల్ జడ్జ్మెంట్ ఏమొస్తుందా అనే విషయాన్ని మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఒపీనియన్ ఏమనుకుంటున్నారు ఈ కేసుపై, అలాగే ఈ నోటిఫికేషన్పై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ ఏదైనా ఉంటే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you. జై హింద్.